చూస్తున్నాము. అయితే వాస్తుశాస్త్రానికి మగపిల్లల వ్యసనాలకి సంబంధం ఉన్నదా అని పరిశీలించినట్లయితే తప్పక ఉన్నదని చెప్పవచ్చు. ఏ గృహానికి కానీ స్థలానికి కానీ తూర్పు ఆగ్నేయం పెరిగి ఉన్నా, తూర్పు ఆగ్నేయంలో ఏ విధమైన లోపం ఉన్నా అటువంటి గృహాలలో మగపిల్లలు చెడు వ్యసనాలకు, చెడు మార్గాలకు పయనిస్తూ ఉన్నారు. ఆ మగపిల్లలు పడుకునే పడక గదిని కూడా పరిశీలించినట్లయితే ఆ గదికి తూర్పు ఆగ్నేయ ద్వారం కానీ, లేదంటే గదిలో తూర్పు ఈశాన్య మూల బాత్రూములు వంటివి కానీ, కబ్బోర్డ్స్ వంటివి కానీ ఉండటం వల్ల ఆ గదులలో నిర్ నివసించే మగపిల్లలు చెడు వ్యసనాలు.